వామ్మో హేమ, మందు విందు డ్రగ్స్, అమ్మాయిల్ని ఎరగా వేస్తూ భారీగా కోట్ల ఆస్తులు. హేమ అరాచకాలు మామూలుగా లేవు. ఆమె బాహుబలి హీరోయిన్ కాదు, ఓ స్టార్ సెలబ్రిటీ అసలే కాదు. కానీ నిత్యం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంటుంది. తెలుగు రాష్ట్రాల్లో ఏ చిన్న ఈవెంట్ జరిగినా అక్కడ ప్రత్యక్షమవుతూ డాన్సులతో రెచ్చిపోతుంది. ఇక ఎక్కడైనా రేవ్ పార్టీ భగ్నమైతే చాలు, ఖచ్చితంగా ఆమె పేరు వినిపిస్తుంది. ఆమె ఎవరో అని షాక్ అవుతున్నారా? బెంగళూరు రేవ్ పార్టీలో అడ్డంగా దొరికిపోయిన హేమ గురించే ఇదంతా. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపిన ఈ పార్టీలో మొదట హేమ పేరు బాగా వినిపించిందంటే ఆమె ఏ స్థాయిలో రెచ్చిపోతుందో ఇట్టే అర్థమవుతుంది. తీగలాగితే డొంక కదిలినట్టుగా నటి హేమ బాగోతాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఒక్కసారి ఆమె ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్తే అనేక షాకింగ్ విషయాలు వెలుగు చూశాయి. టాలీవుడ్ లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా గుర్తింపు తెచ్చుకున్న నటీమణుల్లో హేమ కూడా ఒకరు. 3 దశాబ్దాలకు పైగా తెలుగులో సినిమాలు చేస్తూ క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మాత్రమే కాకుండా లేడీ కమెడియన్ గా కూడా పలు చిత్రాల్లో అలరించారు హేమ. నటిగా తను ఎవరో చాలా మందికి తెలిసిన తన పర్సనల్ లైఫ్ గురించి, పెళ్లి పిల్లల గురించి చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. ఆమె ప్రేమించి పెళ్లి చేసుకుందనే విషయం అసలు ఎవరికీ తెలీదు. ఇదే విషయమై హేమ రియాక్ట్ అవుతూ మొదట దూరదర్శన్ ఛానల్ తో నటిగా తన కెరీర్ ను ప్రారంభించా. అదే సమయంలో అక్కడ కెమెరామ్యాన్ గా పనిచేస్తున్న సయ్యద్ జాన్ అహ్మద్ ను ప్రేమించి పెళ్లి చేసుకున్న. ఓసారి ఎగ్జిబిషన్ కు వెళ్ళినప్పుడు ఆయన కూడా వచ్చారు. లవ్ అంటే మోసం చేస్తారేమో అని అనుకున్నా, కానీ ఇతను పెళ్లి చేసుకుంటా అన్నాడు. మోసం చేసే క్యారెక్టర్ కాదు అనిపించింది. అలా నాకు 18 ఏళ్లకే పెళ్ళైంది అంటూ తన లవ్ స్టోరీ గురించి చెప్పుకొచ్చారు హేమ. అయితే మొదట్లో చిన్న క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా ఎంట్రీ ఇచ్చిన హేమ నెగటివ్ షేడ్స్ లో గయ్యాలి ఆడపడుచుగా ఇలా పలు పాత్రల్లో రాణిస్తూ హేమ దూసుకుపోయింది. హేమ పేరు చెప్పగానే అతడు, నువ్వు నాకు నచ్చావు, జులై లాంటి చిత్రాలు గుర్తుకు వస్తాయి. మందు తాగే అలవాటు లేదు, కానీ పబ్స్ కు వెళ్లడం అంటే ఇష్టం. డాన్స్ చేయడం, అల్లరి చేయడాన్ని బాగా ఇష్టపడతా. కానీ ఇప్పుడు తాను అవన్నీ చేయలేదు. నేను పబ్స్ కు వెళ్తే మీడియాలో హేమ అలా ఇలా అంటూ ఏదో ఒక గాసిప్స్ మొదలు పెడతారు అని హేమ అన్నారు. అందుకే నా పిల్లల్ని నాతో పాటు బయటకు పెద్దగా తీసుకుని వెళ్ళను. వాళ్ళు నా పిల్లలు అని తెలియనంత వరకు వాళ్లకు ఫ్రీడమ్ బాగా ఉంటుందని హేమ అన్నారు. నాలా కాకుండా వాళ్లకు ఎలా నచ్చితే అలా ఉండాలి అని హేమ అన్నారు. రెమ్యూనరేషన్ అంతంతే, కానీ 300 కోట్ల ఆస్తి. అయితే టాలీవుడ్ లో క్యారెక్టర్ ఆర్టిస్టులకు చాలా తక్కువ రెమ్యూనరేషన్ ఉంటుంది. ఈ విషయం స్వయంగా హేమనే ఒప్పుకుంది. లేడీ ఆర్టిస్టులకు ఏళ్ల తరబడి రెమ్యూనరేషన్ పెంచడం లేదు. తాను సినిమాల్లో పాత్రలు తగ్గించుకోవడానికి ఇది కూడా ఓ కారణం అని అన్నారు. నిన్నగాక మొన్న వచ్చిన మేల్ ఆర్టిస్టులకు మాత్రం రెమ్యూనరేషన్ పెరిగిపోతుంటుంది, కానీ మాకు మాత్రం పెరగదు అని అన్నారు. అయితే టాలీవుడ్ లో హేమకు 300 కోట్ల ఆస్తి, ఖరీదైన BMW కార్లు కూడా ఉన్నాయంటూ పుకార్లు కూడా వినిపించాయి. ఇదే విషయమై ఆమెను ప్రశ్నించగా ఆసక్తికర సమాధానం ఇచ్చింది. చాలా మంది నాకు 200 నుంచి 300 కోట్ల వరకు ఆస్తి ఉందని అనుకుంటున్నారు. ఈ వార్తలు ఎలా వచ్చాయో నాకు తెలియదు. వాస్తవానికి నా వద్ద అంత ఆస్తి లేదు. ఇక కార్లు, ఫ్లాట్లు అంటారా, మేము ముందు నుంచి ధనవంతులమే అని హేమ తెలిపింది. నా భర్త కెమెరామ్యాన్, మా తల్లి కుటుంబం బాగా రిచ్. నేను ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో అయితే ఒంటి నిండా నగలతో ఉండేదాన్ని అని హేమ బదులిచ్చింది. కొన్ని చిన్న వ్యాపారాలు కూడా ఉన్నాయని తెలిపింది. గతంలో పూరి జగన్నాథ్, కృష్ణవంశీ అసిస్టెంట్ డైరెక్టర్స్ గా ఉన్నప్పుడు నాకు స్నేహితులు. నా భర్తకు తెలియకుండా వారందరికీ అప్పుగా డబ్బు ఇచ్చేదాన్ని అని హేమ తెలిపింది. ఇప్పుడు వస్తున్న యువ దర్శకులతో నాకు పెద్దగా పరిచయం లేదు, కానీ పూరి జగన్నాథ్ సహా చాలా మంది తనకు మంచి స్నేహితులు ఉన్నారని హేమ తెలిపింది. పార్టీలకి కేర్ ఆఫ్ అడ్రస్ నటి హేమ. తెలుగు రాష్ట్రాల్లో ఏ పార్టీ, ఏ ఈవెంట్ జరిగినా హేమ ఖచ్చితంగా పాల్గొంటుంది. గతంలో ఎన్నో పార్టీలు, పబ్బులకు హాజరైన సందర్భాలున్నాయి. అయితే తాను మందు తాగను అంటూనే పబ్బులకు వెళ్తుంటా అని చెప్పడం ఆశ్చర్యం కలిగిస్తోంది. గతంలో సంచలనం రేపిన ఎన్నో డ్రగ్స్ పార్టీల్లో నటి హేమ పేరు వినిపించింది కూడా. కానీ ఇటీవల బెంగళూరు రేవ్ పార్టీలో అడ్డంగా దొరికిపోవడంతో ఆమె బాగోతం బయటపడింది. మొసళ్లకు మాంసం వేసినట్టు వీటిలకు అందమైన ఆడపిల్లలను హేమ ఎరగా వేస్తుందని, దీంతో ఆస్తులు భారీగా కూడబెట్టిందని తమన్నా సింహాద్రి సంచలన వ్యాఖ్యలు చేయడం మరింత బలాన్నిచ్చాయి. ఆమె ఓ చిన్న క్యారెక్టర్ ఆర్టిస్ట్, కోట్ల ఆస్తులు ఎలా కూడబెట్టిందని స్వయంగా టాలీవుడ్ నటులే బల్లగుద్ది చెప్తుండడం తీవ్ర ఆసక్తిని రేపుతోంది.